ఈ సోదరి పేరు అన్నమ్మ. చూడండి, ఈ చేతి అరిచేతికి యువతల సైడ్ నుండి యువతల సైడ్ వరకు ఓలు పడి చీమి రక్తం కారుతూ 7 నెలలు విపరీతమైన నొప్పితో బలహీనతతో రాత్రి నిద్ర లేకుండా ఈ చెయ్యంతా ఇన్ఫెక్షన్ అయిపోయిన స్థితిలో ఈ చెయ్యి తీసేస్తారేమో, ఇది తగ్గేదేం కాదు, ఈ చెయ్యి ఇక్కడ దాకా తీసేస్తేనే పోద్దేమో అనుకునే పరిస్థితి ఇక్కడైంది, ఏడు నుంచి ఎక్కడైంది, ఏడు నుంచి ఎక్కడైంది, ఇలా చెయ్యి పెరుగుతూ వచ్చింది ఇన్ఫెక్షన్, ఆ ఓలు పడుకుంటూ వస్తుంది. అలాంటి స్థితిలో చాలా సఫర్ అవుతూ మరి స్వస్థత ప్రార్థనకి ఈ కుమార్తె రావడం జరిగింది. ప్రార్థన చేసిన తర్వాత దేవుడి బిడ్డను ముట్టి పూర్తిగా ఈ గాయాలను స్వస్థపరిచేశాడు. ఈ కుమార్తెని దేవుడు ముట్టి సంపూర్ణంగా తన గాయాలను మానిపి మన మధ్యలో సాక్ష్యంగా తీసుకొని వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈయన పేరు నాగాచారి. మరి ఇతని జీవితంలో దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే 700 షుగర్ వచ్చి పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయింది. అటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్లో మరి వేయటం జరిగింది. అక్కడికి వెళ్ళినాక డాక్టర్లు చూసి 700 షుగర్ వచ్చింది, మనిషి చనిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి సీరియస్ కండిషన్ అని చెప్పి ఇక్కడ khammam గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే ఇక్కడ కుదరదు, మీరు హైదరాబాద్ తీసుకెళ్ళిపోండి అని రాసేసారు. హైదరాబాద్ తీసుకెళ్ళి చూపించుకునేంత పరిస్థితి వాళ్ళకి లేదు. అటువంటప్పుడు తన భార్య ఏడుస్తూ మన చర్చికి వస్తున్న మన డాక్టర్ గారు ఉన్నారు కదా, డాక్టర్ గారిని, అయ్యా నా వల్ల అవ్వదు, నేను ఎక్కడికి తీసుకుపోలేము, ఇక్కడికి తేయటమే మా స్తోమతకు గొప్ప, మేము ఇంకెక్కడికి వెళ్ళలేమని ఏడిచింది. ఏడిస్తే డాక్టర్ గారు చూసి సరే ఏమైనా అని చెప్పేసి ఉంచి అక్కడ పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకోండి అని చెప్పారు. నేను ప్రార్థించి నూనె ఇచ్చాను. ప్రార్థించి ఆ నూనె వేయగానే దేవుడు 700 షుగర్ని నార్మల్లోనికి తీసుకొచ్చాడు. 5 సంవత్సరాల నుంచి కానీ రిపోర్ట్ నార్మల్. హల్లెలూయా. చిన్న పాప మరి తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఉమ్మనీరు తాగి మరి సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోయిందంట. మరి హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో ఈ బిడ్డని మరి సీరియస్ కండిషన్లో బాక్స్లో పెట్టేశారంట, గ్యారంటీ లేదని చెప్పారంట. అటువంటి పరిస్థితులలో మరి వీళ్ళు ఫోన్ చేసి ఈ చిన్న బిడ్డ కోసం ప్రేయర్ చేయించడం జరిగింది. నేను ఫోన్లో ఈ బిడ్డ కొరకు ప్రార్థించాను. మరి అద్భుతమైన రీతిలో ప్రేయర్ చేసిన తర్వాత ఆ సీరియస్ కండిషన్లో నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చి బిడ్డని మన మధ్యలో సజీవ లెక్కల్లో పెట్టాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. చూడండి, ఆ బిడ్డ బతికిద్దని ఆశ వాళ్ళకి లేని ఆ స్థితిలో ఫోన్ చేస్తే, ఫోన్లో ప్రార్థిస్తే యేసయ్య ముట్టి స్వస్థపరిచాడు. ఆమేన్. ఫోన్లో మేము లైవ్లో ప్రేయర్ చేస్తున్నప్పుడు కానీ వేరు వేరు దేశాల్లో ఉన్న వారిని దేవుడు స్వస్థపరుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ భూమి అంతటి దేవుడు మహిమతో ఉందంట. ఆయనకి మనం ఎక్కడి నుండి ప్రార్థించినా మన ప్రార్థన సరాసరి యేసయ్య దగ్గరికి వెళ్ళింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ కుమారుడి ప్రాబ్లం ఏంటంటే పుట్టిన కాడ నుంచి 3 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కానీ కంటిన్యూగా 2 చెవులలో నుండి చీము కారేదంట. డాక్టర్లకు చూపిస్తే ఇది ఆయన పెద్ద అయిపోయేదాకా కానీ తగ్గేటట్లేదు, పెద్ద అయిన దాకా వచ్చిందని చెప్పారంట. అలాంటి పరిస్థితులలో మరి వీళ్ళు చర్చికి తీసుకొచ్చి ప్రార్థన చేయించారు. మరి నేను ప్రేయర్ చేశాను యేసుక్రీస్తు నామంలో. దేవుడు ఈ బిడ్డను ముట్టి 3 సంవత్సరాల నుంచి చెవులో ఆ కారుతున్న ఆ చీము నుండి కంప్లీట్గా స్వస్థపరిచాడంట. హల్లెలూయా. ఇప్పుడు రావట్లేదా?
ఇప్పుడు నేను prayer చేసి 5 సంవత్సరాలు అయిందంట. ఆ prayer చేసిన రోజు నుంచి ఇప్పటిదాకా మళ్ళా సీము రాలేదంట. వాళ్ళు ఈ రోజు వచ్చి సాక్ష్యం చెప్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యను మహిమపరుద్దాం.